ఫిఫ్టీ ల్యాక్స్. అవును భయ్యా, మీరు విన్నది నిజమే. ఒక కారు కోసం యాభై లక్షలు పెట్టాలా? అసలు టొయోటా వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారు? ఇంత రేటు పెట్టినా జనాలు మాత్రం ఎగబడి ఎందుకు కొంటున్నారు? హలో ఫ్రెండ్స్, వెల్కమ్ బ్యాక్ టు Vijay Popular T V. ఈరోజు నేను రివ్యూ చేస్తున్న ఈ మృగం గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇండియన్ రోడ్ల మీద దీనికి ఎదురొస్తే సైడ్ ఇవ్వాల్సిందే. పాలిటిక్స్, బిజినెస్, పవర్ వీటన్నిటికీ కేర్ ఆఫ్ అడ్రస్ టొయోటా ఫార్చునర్. ఈరోజు మనం twenty twenty six latest model ఫార్చునర్ని అణువణువు రివ్యూ చేయబోతున్నాం. పాత దానితో పోలిస్తే ఇందులో ఏం మారింది? అసలు ఈ ఫిఫ్టీ ల్యాక్స్ ప్రైస్ ట్యాగ్ దీనికి న్యాయం చేస్తుందా, లేదా టొయోటా మన జేబులు ఖాళీ చేస్తుందా? ఈ వీడియో చివరి వరకు చూడండి, మీకే క్లారిటీ వస్తుంది. Let's drive in. ముందుగా దీని లుక్స్ గురించి మాట్లాడుకుందాం. ఫ్రెండ్స్, మీరు ఒక్కసారి ఊహించుకోండి, రోడ్డు మీద ఒక యుద్ధ ట్యాంక్ వెళ్తుంటే ఎలా ఉంటుంది? ఈ ట్వంటీ ట్వంటీ సిక్స్ ఫార్చునర్ కూడా సరిగ్గా అలాగే ఉంటుంది. రోడ్ ప్రెజెన్స్ అనే పదానికి నిలువెత్తు రూపం ఇది. దీని ఫ్రంట్ ప్రొఫైల్ చూస్తే గ్రిల్ మునిపటి కంటే చాలా అగ్రెసివ్గా మారింది. ఆ కొత్త sleek L E D head lamps night time on చేస్తే కళ్ళలో నుంచి లేజర్లు వచ్చినట్టు ఉంటుంది. ఆ సీక్వెన్షియల్ ఇండికేటర్స్ కారుకి ఒక ప్రీమియం టచ్ ఇస్తుంది. సైడ్ నుంచి చూస్తే ఆ కొత్త ఎయిటీన్ ఇంచ్ అలాయ్ వీల్స్ కార్కి ఒక గంభీరమైన రూపాన్ని ఇచ్చాయి. నిజంగా చెప్పాలి అంటే ఇది కార్లా లేదు భయ్యా, ఒక మృగంలాగా ఉంది. సరే, బయట అంతా బాగానే ఉంది, మరి లోపల సంగతి ఏంటి? మీరు కార్ డ్రైవర్ సీట్లో కూర్చున్నారని ఊహించుకోండి. టొయోటా ఇక్కడ కొన్ని క్రేజీ అప్డేట్స్ ఇచ్చింది. ఆ డ్యూయల్ టోన్ ఫినిషింగ్ చూడగానే మీకు రాజా ఫీలింగ్ వస్తుంది. చాలా కాలం తర్వాత టొయోటా ఒక మంచి నైన్ ఇంచ్ టచ్ స్క్రీన్ ఇచ్చింది. Wireless Apple CarPlay, Android Auto ఫటాఫట్ కనెక్ట్ అయిపోతాయి. కానీ నా ఫేవరెట్ ఫీచర్ ఏంటో తెలుసా? వెంటిలేటెడ్ సీట్లు. మన ఊర్లో ఉండే ఎండలకి ఇది ఒక వరం భయ్యా. ఇక లెవెన్ స్పీకర్ల జేబిఎల్ సౌండ్ సిస్టమ్ గురించి చెప్పనక్కర్లేదు, బేస్ దద్దరిల్లిపోతుంది. అయితే ఒక చిన్న నిజాయితీ గల మాట, ఫిఫ్టీ ల్యాక్స్ పెట్టినా కొన్ని చోట్ల ఇంకా హార్డ్ ప్లాస్టిక్ కనిపిస్తుంది. అంటే ఇది లగ్జరీ కంటే రఫ్ అండ్ టఫ్కే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తుంది. ఇక అసలైన ఆట మొదలైంది, అదే పర్ఫార్మెన్స్. దీని బోనెట్ కింద ఉన్న two point eight diesel engine ఒక రాక్షసుడు. Two hundred B H P power, five hundred N M torque అంటే మామూలు విషయం కాదు. మీరు సిటీలో డ్రైవ్ చేస్తున్నప్పుడు కొంచెం బరువుగా అనిపించినా ఒక్కసారి హైవే ఎక్కి యాక్సిలేటర్ తొక్కారు అంటే ఇది కారు కాదు భయ్యా, రాకెట్. ఇక ఆఫ్ రోడింగ్ విషయానికి వస్తే బురద, ఇసుక, రాళ్ళు ఏదైనా సరే ఆ four by four mode on చేస్తే చాలు, ఇది ఎక్కడా ఆగదు. ఈ ట్వంటీ ట్వంటీ సిక్స్ మోడల్లో మైల్డ్ హైబ్రిడ్ టెక్నాలజీ కూడా తెచ్చారు. దీనివల్ల పికప్తో పాటు మైలేజీ కూడా కొంచెం మెరుగై సుమారు ట్వెల్వ్ టు ఫోర్టీన్ కిలోమీటర్స్ వస్తుంది. సరే విజయ్, అంతా బాగానే ఉంది, కానీ క్లుప్తంగా దీని ప్లస్లు మైనస్లు ఏంటో చెప్పు అని మీరు అడగవచ్చు. Plus points, resale value. Five years తర్వాత అమ్మినా కూడా మంచి రేటే వస్తుంది. అదే టొయోటా మ్యాజిక్.
రిలయబిలిటీ, ఈ ఇంజిన్ బుల్లెట్ ప్రూఫ్ లాంటిది, త్వరగా పాడవదు. స్టేటస్, ఈ కారులో వెళ్తూ ఉంటే వచ్చే గౌరవమే వేరు. మైనస్ పాయింట్స్, రైడ్ కంఫర్ట్, వెనక కూర్చున్న వాళ్ళకి గుంతలు వస్తే కొంచెం ఎగిరెగిరి పడతారు. ధర ఫిఫ్టీ టు సిక్స్టీ ల్యాక్స్ అంటే ఇది చాలామందికి నిజంగానే ఖరీదైన వ్యవహారం. సో ఫైనల్ వర్డిక్ట్ ఏంటి బాస్? మీకు సాఫ్ట్ రైడ్, అదిరిపోయే లగ్జరీ ఇంటీరియర్స్ కావాలంటే వేరే ఆప్షన్స్ ఏదైనా చూడండి. కానీ మీకు తిరుగులేని పవర్, స్టేటస్, పదేళ్ళైనా చెక్కు చెదరని కారు కావాలి అనుకుంటే మాత్రం కళ్ళు మూసుకొని ట్వంటీ ట్వంటీ సిక్స్ ఫార్చునర్ తీసుకునేయండి. మరి మీరేమంటారు? ఫిఫ్టీ ల్యాక్స్ ఈ కారుకి పెట్టడం కరెక్టేనా? మీ అభిప్రాయాన్ని కింద కమెంట్స్లో తెలియజేయండి. ఈ పాడ్కాస్ట్ మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ రివ్యూస్ కోసం మన విజయ్ పాపులర్ టీవీని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. This is Vijay signing off. మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్తో కలుద్దాం. జై హింద్.